మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి మనం ఎంతగానో ప్రార్థిస్తూ దేవుని యొక్క మహాకృపను బట్టి ఇన్ని దినాలుగా కొంత దేవుని యొక్క ప్రేమను అనుభవిస్తున్నటువంటి మన జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు, అవరోధాలు ఎదురవుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క సువార్తను బాహాటంగా ప్రకటిస్తున్నటువంటి సేవకుల జీవితాల్లో ఎన్నో కష్టాలు, బాధలు, దుఃఖము, వేదన, కన్నీరు, ప్రాణాలు కూడా అర్పించవలసినటువంటి పరిస్థితుల్లో మరి ఈ సువార్త ఈ దుర్దినాల్లో సాగిపోతూ ఉండగా మనకి ఈ మధ్య భయంకరమైనటువంటి మరి కష్టము వచ్చింది. ఆ కష్టం ఏంటంటే పాష్టర్ ప్రవీణ్ పగడాల గారు హతసాక్షి అవటం అండి. మరి హతసాక్షి అయినటువంటి ఆయన జీవితంలో ఎన్నో మరి సాక్ష్యాలు ఉన్నాయి. ఎంతో పరిచర్య చేసి ఉన్నారు. మరి ఎన్నో రకాలైనటువంటి సోషల్ యాక్టివిటీస్ ఆయన చేసిన మధ్యప్రదేశ్లో 200 కుటుంబాలకి ఉచితముగా ఆయన కరెంటును మరి ఏర్పాటు చేశారు. అలాగే కరోనా టైంలో కూడా మరి పేషెంట్స్ కోసం మరి అనేక బస్సులను ఏర్పాటు చేశారు. 80 బస్సులను ఏర్పాటు చేశారు. ఇంకా ఎన్నో తెలియనటువంటి సోషల్ యాక్టివిటీస్ చేశారు. అత్యంత ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథాన్ని ఎంతో ప్రేమిస్తూ సత్యాన్ని ప్రకటిస్తూ సాగిపోతున్నటువంటి సేవకుడు హఠాత్తుగా హతసాక్షి అవ్వటం జరిగింది. అయితే మరి సేవకుని నుంచి, ఆ యొక్క దైవ సేవకుని నుంచి మనము నేర్చుకున్నది ఏమిటి? ఆయన యొక్క ఎన్నో వీడియోస్ అందరూ చూస్తున్నారు. మరి ఆయన వదిలి వెళ్ళినటువంటి పరిచర్య కోసం మనం ఎంతో బలంగా ప్రార్థన చేస్తున్నాం. కానీ ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు దైవ సేవకుడు పరిచర్య చేస్తూ ఏం ఫాలో అయ్యారు, ఏది ఇంపార్టెంట్ ఇస్తూ, ఏది మరి దేవునికి ఇష్టకరంగా చేస్తూ వెళ్ళారు, మరి ఆ పరిచర్యలో కొంత భాగమైనా మనం చేయగలుగుతున్నామా? కొంతైనా మరి చిన్న పనైనా మనం చేయగలుగుతున్నామా? దైవ సేవకుని బట్టి కొంతైనా మనం ప్రేరణ పొందుకోగలుగుతున్నామా? నేనైతే చిన్న ప్రేరణ పొందుకున్నానండి. ఎందుకంటే ఆయన యొక్క పరిచర్యలన్నీ కూడా ఎంతో మరి ప్రేరణగా ఉన్నాయి, ఎంతో మోటివేటెడ్ గా ఉన్నాయి, ఎంతో మనల్ని ముందుకు నడిపించేవిగా ఉన్నవి. అయితే నాకు అత్యంత మరి నా హృదయాన్ని తాకినటువంటి మరి పాస్టర్ గారి యొక్క మరి పరిచర్యలో మొట్టమొదటిది ఏంటిదంటే ఆయన మిషనరీస్ కి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారండి. నా తల్లిదండ్రులు అన్నారండి. నాకు ఆ మాట ఎంతో నా హృదయాన్ని తాకింది. మిషనరీస్ నా యొక్క తల్లిదండ్రులతో నేను భావిస్తానన్నాడు. ఎందుకంటే మనం ఆహారం లేని స్థితిలో ఉన్నప్పుడు, వస్త్రము లేని స్థితిలో ఉన్నప్పుడు, వెలివేయబడిన స్థితిలో ఉన్నప్పుడు, ఊరి వెలుపల ఉన్నటువంటి మనకి ఆహారం ఇచ్చి మిషనరీస్ ఎంతో మనకి సేవ చేశారండి. ఎందుకంటే నేను ఒక బుక్ చదివాను. ఆ బుక్ చదువుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి మరి విషయాన్ని నేను తెలుసుకుంటూ ఉన్నప్పుడు నాకు ఎంతో అని ఎంతో నా హృదయాన్ని, ఎందుకంటే ఈ సంవత్సరము జనవరి నుంచి నేను ఈ బుక్ని పదే పదే చదువుతున్నాను. వెంటనే మరి దైవ సేవకుడు మిషనరీస్ గురించి చెప్పినప్పుడు నేను ఇంకా లోతుగా తెలుసుకోవటం జరిగింది. మరి ఈ పుస్తకాన్ని నేను కంప్లీట్ గా చదివాను. ఈ పుస్తకము మరియన్ బేరీ గారు, ఈమె నెల్లూరు ప్రాంతం అంతా కూడా మరి ఎంతో పరిచర్య చేశారు. మీకు ఈ పుస్తకం అందుబాటులో ఉంటే చదవండి. ఈమె ఎంతగానో కష్టపడ్డారండి. ఒక యంగ్ లేడీగా మరి ఇండియాకి వచ్చి మరి నెల్లూరు ప్రాంతం అంతా కూడా, మరి అటు రామాయపట్నం, కావలి అటు సైడ్ అంతా కూడా రామాయపట్నం గురించి ఈ బుక్ లో ఎన్నో సార్లు ప్రస్తావించటం జరిగింది. అక్కడ మిషనరీ ఉంది, అక్కడ చర్చి ఉంది, అక్కడ ఉన్నటువంటి ఆ బైబిల్ ట్రైనింగ్ లో కావచ్చు, ఆ యొక్క ప్రాంతాలన్నిటిలో కూడా మారుమూల గ్రామాల్లో కరెంట్ లేని స్థితిలో కూడా ఆ నెల్లూరు హాస్పిటల్లో ఆమె ఎంత పరిచర్య చేశారంటే, మరి యవ్వనస్తురాలిగా మరి ఎవరు తోడు లేకుండా ఫ్యామిలీని విడిచిపెట్టి దేశం కాని దేశం వచ్చి తెలియని ప్రజల మధ్య, మరి యేసు ప్రభు అంటే ఎవరో తెలియని ప్రజల మధ్య అంగీకరిస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆమె ఎంత కష్టపడ్డారంటే, ఈ బుక్ చదువుతుంటే నాకెంతో మరి కన్నీరు వచ్చిందండి, ఎంతో దుఃఖము కలిగిందండి. మీకు అందుబాటులో ఉంటే చూడండి. డాక్టర్ మరియన్ బేరీ గారు ఈమె పేరు. మరి మీరు అందుబాటులో ఉంటే మీరు చదవండి. ఇక్కడ టైటిల్ ఏం పెట్టారంటే, ఆమె మనలో ఒకరు, వైద్య మిషనరీ డాక్టర్ బేరమ్మ గారి స్వీయ చరిత్ర. ఆమె మరియన్ బేర్, ఆమె ఎంతగానో శ్రమ పడిందండి. ఎంతగానో మరి కరెంటు లేని పరిస్థితుల్లో కూడా పెద్ద పెద్ద ఆపరేషన్స్ చేసింది. ఆమె ఎవరిని కూడా మీరు బలవంతంగా క్రీస్తుని అంగీకరించండి అని ఎక్కడా చెప్పలా. నేను నిజంగా ప్రతి అక్షరం కూడా ఎంతో శ్రద్ధగా చదివాను, ఎంతో ఆసక్తిగా చదివాను. నేను మరలా మరలా చదవాలని నాకు ఎంతో ఆశ పుడుతుంది. అసలు ఇది చదువుతుంటే నాకు ఆహారము నిద్ర ఏమీ అనిపించట్లేదు. ఇలాంటి పుస్తకాలు మీరు చదవండి. ఇలాంటి పుస్తకాలు చదువుకోవటం వల్ల ప్రజెంట్ ఉన్నటువంటి నాగరికత కాదు, మనం పూర్వంలో మన నాగరికత ఎలా ఉంది, మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి చెత్త ఈ మీడియా కాదు, ఎఫెక్ట్స్ కలర్ఫుల్ ఇవన్నీ కాదు. అసలు పూర్వం మనం ఏ చీకటిలో ఉన్నాము, ఏ స్థితిలో ఉన్నామని ఇవి బుక్స్ తెలియచేస్తాయండి. బుక్స్ చాలా ఇంపార్టెంట్. బుక్స్ చదవండి. బుక్స్ చదివితే మన జీవితాలు ఏంది, మిషనరీ జీవితాలు ఏంది, అసలు యేసు ప్రభు అంటే ఏంటనేది మనకి తెలుస్తుంది. ఆమె కష్టపడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క వైద్య వృత్తి చేస్తూ ప్రజలకు సహాయం చేస్తూ ఒక్కొక్కసారి ఆమె దగ్గరకు వచ్చే పేషెంట్స్ ట్రీట్మెంట్స్ తీసుకున్న తర్వాత మరి కొన్ని రోజులు, 2 రోజులు 3 రోజులు హాస్పిటల్లో ఉండి ఇంటికి వెళ్ళటానికి మరి ఛార్జీలు, బస్సు ఛార్జీలు లేకపోతే ఆమె ఇచ్చి పంపించేవాళ్ళంటండి. ఆ హాస్పిటల్ ఫీజు కూడా ఆమె చెల్లించేవాళ్ళంట. ఆమె ఆ పేషెంట్స్ కోసము ఎంతో మరి శ్రద్ధ కలిగి వైద్య వృత్తి చేస్తూ ట్రీట్మెంట్ చేస్తూ ప్రార్థన చేసేదంటండి.
ప్రార్థన చేస్తూ పరిచర్య చేసేదంట, ప్రార్థన చేస్తూ వైద్యం చేసేదంట. ఇది పేషెంట్స్ చూసి ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా మా కోసం ఎంత భారం కలిగి ప్రార్థన చేస్తున్నావు, నీ ప్రార్థనే మాకు స్వస్థత వచ్చిందమ్మా, నీ యేసు ప్రభు చాలా గొప్పవాడు, ఆ యేసు ప్రభువును మాకు కూడా ఇస్తావా అని అడిగేవారంట. కన్నీరు వచ్చిందండి. చదవండి, దయవుంచి ఇటువంటి బుక్స్ చదవండి. పొద్దుగోకుల మీడియాలో పెట్టే చెత్తంతా చూడటం కాదు, యూట్యూబ్ చుట్టూ తిరగబాకండి దయచేసి. ఏదో ఇంపార్టెంట్ మంచి మంచి సాంగ్స్, మన దైవ సేవకులు ఇచ్చేసినటువంటి మంచి మెసేజెస్ వినండి, నేను కాదంటలేదు, కానీ ముందు బుక్స్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఎందుకంటే ప్రవీణ్ అన్న గారు కూడా దైవ సేవకుడు కూడా మిషనరీస్కి చాలా ఇంపార్టెంట్ ఇచ్చారు. నాకు ఆ మాట చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ బుక్ నేను జనవరి నుంచి చదువుతున్నాను. మరి దైవ సేవకుడు నోట నుంచి కూడా ఆ మాట వచ్చినప్పుడు మిషనరీస్ ఎంత ఇంపార్టెంట్ అని నాకు అప్పుడు అనిపించింది. ఇంకా నేను కూడా అనేక బుక్స్ చదువుతాను, మీరు కూడా చదవాలని ప్రభునామంలో మనవి చేస్తూ దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.